ఫ్రెండ్స్, చంద్రబాబుకి ప్రమాదం, భారీ నిరసన. ఈ విషయాలన్నీ తెలియాలంటే కనుక వీడియో కంప్లీట్ చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ లేఖను కామెంట్ చేయట్లేదు. దయచేసి లేఖను కామెంట్ చేయండి. లేఖను కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలా మందికి తెలియజేసాం అవుతాం. అదేవిధంగా చాలా మంది సబ్స్క్రైబ్ కూడా మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, మున్సిపల్ ఇంజనీరింగ్ పారిశుద్ధ్య ఎన్ఎంఆర్ కార్మికులకు షరతులు లేకుండా తల్లికి వందనం అమలు చేయాలని డిమాండ్ చేస్తూ నేటి నుండి రాష్ట్ర వ్యాప్తంగా నిరసన కార్యక్రమాలు చేపట్టాలని Municipal Workers and Employees Federation పిలుపునిచ్చింది. అయితే ఈ మేరకు ఆ సంఘం విడుదల చేసిన ప్రకటనలో పదిహేనవ తేదీన జిల్లా కేంద్రాల్లో రౌండ్ టేబుల్ సమావేశాలు నిర్వహించాలని కోరింది. పదహారున కలెక్టర్లు, మున్సిపల్ కమిషనర్లకు వినతిపత్రాలు సమర్పించాలని, పదిహేడవ తేదీన ప్రజాప్రతినిధుల వద్దకు రాయబారాలు నిర్వహించాలని, పద్దెనిమిదవ తేదీన పట్టణాల్లో ధర్నాలు, ప్రదర్శనలతో పాటు ఇరవై మూడవ తేదీన కలెక్టరేట్ల వద్ద ధర్నాలు నిర్వహించాలని పిలుపునిచ్చింది. అయితే మరోవైపు తల్లికి వందనంతో పాటు అన్ని సంక్షేమ పథకాలను మున్సిపల్ ఇంజనీరింగ్ పారిశుద్ధ్య ఎన్ఎంఆర్ కార్మికులకు అమలు చేయాలని కోరుతూ ఫెడరేషన్ రాష్ట్ర అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు నాగభూషణం, కె ఉమామహేశ్వరరావు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, మున్సిపల్ శాఖ మంత్రి నారాయణకు లేఖ రాశారు. అయితే మున్సిపల్ కార్మికులకు అన్ని సంక్షేమ పథకాలు అమలు చేయాలని, G O M S number thirty six ప్రకారం జీతాలు పెంచి చెల్లించాలని కోరారు.